అందరికీ నమస్కారం అండి. ఓం నమః శివాయ. ఈరోజు మనం కర్మయోగం అంటే ఏంటో తెలుసుకుంటాం. కర్మయోగం అంటే ఏంటి అంటే, వ్యాపారంలో ఉన్న, వ్యవసాయం చేస్తున్నా, ఏ వృత్తి చేస్తున్నా ప్రతి గంటకి ఒక నిమిషం మీరు చేసే పనిని ఆపివేసి మౌనంగా మనసారా పరంధామంలో ఉన్న జ్యోతి స్వరూపుడైన శివ భగవానుని జ్ఞాపకం చేయండి. ఈ చిన్ని విధి ద్వారా ఆత్మలో శక్తి నిండి సంతోషం అనుభవం అవుతుంది. ఏ వృత్తి అయినా కేవలం అది మీకు ఒక సంపాదనకు సాధనంగా మాత్రమే భావించండి, కానీ దానినే ఆధారం చేసుకోకండి. ఎందుకంటే దానిని ఆధారంగా భావిస్తే దానిలో లోటు వచ్చినప్పుడు మీ మనసు కూడా అలజడి అవుతుంది. భగవంతుని ఆధారంగా భావించినప్పుడు ఎలాంటి పరిస్థితిలోనైనా భగవంతుడు నా తోడుగా ఉన్నారు అని ధైర్యంగా ఉండగలరు. ఎలాంటి అన్నమో అలాంటి మనసు అని అంటారు. ఆహారం యొక్క ప్రభావం మనసుపై పడుతుంది. కావున ఆహారం తయారు చేసే సమయంలో శివ పరమాత్మ యొక్క దివ్యశక్తి కిరణాలు ఆహారంపై పడుతున్నట్లు అనుభవం చేసుకుంటూ ఉండాలి. అప్పుడు అది ప్రసాదంగా మారి ఆత్మకు ఆనందాన్ని, శరీరానికి ఆరోగ్యాన్ని ఇస్తుంది. తయారు చేసేవారు వేరొకరు అయినప్పుడు మీరు తినే సమయంలో శివ పరమాత్మని స్మృతిలో ఉండండి. అప్పుడే మనకు అన్నీ కూడా కరెక్ట్గా చేరినట్టు అనిపిస్తూ ఉంటాయి. ఇలా ప్రతి దాంట్లో కూడా మనం శివుని యొక్క ధ్యానం చేస్తూ ఆయన నామాన్ని స్మరిస్తూ ఉంటే మనకంతా మంచే జరుగుతుంది. అంతేకాకుండా మనకు తెలియని విధం ఏంటి, ఇదంతా కర్మయోగం గురించే చెప్పుకున్నాం. కానీ దేవతలకు దేవునికి గల భేదం ఏమిటి? దేవతలు అనేక మంది, దేవుడు ఒక్కడే. దేవతలు శక్తి సంపన్నులు, దేవుడు సర్వశక్తివంతుడు. దేవతలు శరీరధారులు, దేవుడు అశరీరి, జ్యోతి బిందు స్వరూపుడు. దేవతలు దివ్య జన్మ తీసుకుంటారు, దేవుడు అవతరిస్తారు కానీ జన్మించరు. ఇవన్నీ మనం దేవుడి గురించి తెలుసుకున్న ఒక చిన్న విషయాలే కావచ్చు. అలాగని దేవుడే మనల్ని అంతా చూసుకుంటున్నాడు అనే నమ్మకంతోనే మనం అన్నిటికీ కూడా ముందడుగు వేస్తూ రావాలి. ఏ కష్టం వచ్చినా కూడా దానికి వనకకూడదు, బెనకకూడదు. ఎవరు మనల్ని వేలెత్తి చూపించినా కూడా వారి వైపు మనం తిరిగి ఒక మాట అనకపోగా మనసులో శివనామ స్మరణం చేసుకుంటూ ఉండండి. తర్వాత వారి తప్పును వారే తెలుసుకునేలాగా ఆ శివుడు వారికి ఒక లెంపకాయని ఇస్తాడు. దాని ద్వారా వాళ్ళు భౌతికంగా, మానసికంగా కూడా అంతా మంచి దారిలోనే నడుస్తారు. ఈ విషయాలన్నీ మీరు విన్నందుకు ఓపికగా మీ అందరికీ ధన్యవాదాలు. మరికొత్త అంశం మీద మళ్ళీ మీ ముందుకు వస్తాను. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ. సర్వేజన సుఖినో భవంతు.